హాయ్ అండి అందరికీ. ఈరోజైతే దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ అయితే దొండకాయల్ని ఇలా వాటర్లో బాగా కడగాలండి. కడిగినాక ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి అది కొంచెం వేడైనాక కొద్దిగా తాలింపు గింజలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చి కరివేపాకు వేసి బాగా వేగనీయాలండి. వేగనిచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి దొండకాయలు అయితే, ఆ దొండకాయలు అయితే అందులో వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఆ దొండకాయలు అందులో వేసుకొని వేయించుకుంటున్నానండి. వేయించుకున్న తర్వాత అవి కొంచెం వేగినాక కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇవి కొంచెం వేగిపోతున్నాయి కదండి, ఇవైతే వేగనిచ్చి ముందుగా అయితే దీంట్లోకి కొబ్బరి కారానికి రెడీ చేసుకోవాలండి. కొబ్బరి కారానికి ఫస్ట్ అయితే కొబ్బరి, ఒక తెల్లగడ్డ, కొద్దిగా కారం వేసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని అందులో ఇప్పుడైతే ఉప్పు వేయలేదండి దీంట్లో, దాంట్లో వేసినాం కదండి అందుకని. ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి అంతా కొబ్బరి కారంకి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవైతే కొంచెం వేగిపోయినాయి కదండి. ఇవి అయితే వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి కారం పట్టుకున్నాం కాబట్టి ఈ కొబ్బరి కారం అనేది అందులో వేసి బాగా వేగనీయాలండి. బాగా వేయించుకున్న తర్వాత మంట అయితే సన్నగా పెట్టుకొని స్లిమ్లో బాగా వేగనీయాలండి. వేగనిచ్చిన తర్వాత ఇదైతే ఇదైతే బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.